రాష్ట్రంలో లిక్కర్ కి మంత్రి ఉండొచ్చు గానీ సమాజాన్ని మార్చే విద్యావ్యవస్థకు మాత్రం మంత్రి లేకపోవడం సిగ్గుచేటని SFI జిల్లా కార్యదర్శి రాచకొండ విఘ్నేష్ మండిపడ్డారు. వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని, అలాగే పెండింగ్లో ఉన్న విద్యార్థుల స్కాలర్షిప్, ఫీ రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ జిల్లా కమిటీ పిలుపులో భాగంగా ఎన్టీఆర్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి రాచకొండ విఘ్నేష్ మాట్లాడుతూ ఈ జిల్లాకు సంబంధించిన గత 3 సంవత్సరాలుగా బకాయి పడ్డ 180 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్లను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ స్పందించాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని, వారికి ఆత్మహత్యలు శరణ్యమా అన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. దాంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఫీజు బకాయిలను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ఈ రాష్ట్రంలో లిక్కర్ కి మంత్రి ఉండొచ్చు గానీ సమాజాన్ని మార్చే విద్యా వ్యవస్థకు మాత్రం మంత్రి లేకపోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. విద్యార్థుల సమస్యలను పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా నాయకులు చక్రి, రాజు, వినీత్, సుజిత్, సుశాంత్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో 180 కోట్ల రూపాయల ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, గత సంవత్సరం నుండి ఇవాళ ఇప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే, విద్యార్థులపై ప్రేమ ఉంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారు విద్యార్థుల గోడు పట్టదా అని చెప్పి మేము SFIగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జిల్లాలో 180 కోట్ల మంది సంబంధించిన విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా విడుదల చేయలేదు. మీరు ఇవాళ ప్రభుత్వ పెద్దగా ఇవాళ నిజామాబాద్ జిల్లాలో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు వెంటనే స్కాలర్షిప్ల, ఫీజు రియంబర్స్మెంట్ల పైన స్పందించాలని చెప్పి, లేకపోతే రేపు భవిష్యత్తులో ఎమ్మెల్సీ ఇల్లు ముట్టడి కూడా చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించడం జరుగుతుంది.